ప్రార్థన చేస్తా చేయబోయే ముందు ఒక మాట దేవుడు పరిశీలిస్తాడన్న మాట గుర్తు పెట్టుకోండి ఈవేళ కొన్నిసార్లు నీకు కావాల్సిన ఇచ్చి సమృద్ధినిచ్చి నిన్ను టెస్ట్ చేస్తాడు ఇవ్వకముందు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు ఇచ్చిన తర్వాత ఎలా మారావు అనేది పరీక్షించబడతావు కొన్నిసార్లు నువ్వు అడిగిన వెంటనే ఇవ్వకుండా కూడా పరిశీలిస్తాడు స్థిరంగా ఉంటుందని విశ్వాసం ఊడిద్దాని విశ్వాస పరీక్షలు నువ్వు పాస్ అయ్యావనుకో నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా పొందుతావు ఏం టెన్షన్ పడద్దు దడ ఆయాసం పెంచుకోవద్దు ప్రశాంతంగా తప్పకుండా నీ పరిస్థితులన్నిటినీ నా దేవుడు చూస్తానే ఉన్నాడు కొన్నిసార్లు పరీక్షలు కూడా నువ్వు ఉంచబడతావు నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు అగ్ని పరీక్షలో నీ విశ్వాసం నీకు తేలాలి అప్పుడు నీ ఊహకు కూడా అందనంత కృప పొందుతావు నువ్వు అడుగుతావు నువ్వు అడుగుతావు అంచనా వేసుకుంటావు నువ్వు అడిగిన దానికి నీ అంచనా మించి కార్యం చేస్తాడు ఆయన అది ఒక విషయం అని చెప్పను అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో నీకోసం ప్రాణం పెట్టిన దేవుడిని ఎన్నో టెస్ట్లు చేసావు నువ్వు మరి నేను చేయొద్దు చేస్తాడు ప్రార్థన అజయ్ ప్రార్థన చేస్తాడు పరిశుద్ధుడ ప్రేమ స్వరూపు దేవానికి స్తోత్రాలు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ దాను మరుగుపరిచి అందరితో మరొకసారి రాగడ గురించి నీ రాగడ ముందు జరుగుతున్న సంభవాల గురించి మాట్లాడి మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు ఇక్కడ ఉన్న వారు ఎవ్వరూ బుద్ధి లేని కన్యకుల వల్లే కాకుండా ప్రతి ఒక్కరు బుద్ధి కలిగేనాయన సరైన విధంగా సిద్ధపడుదురుగాక మరి నాటక పరుస్తున్న ప్రతి శోధన ప్రతి పాపము ఏమను తొలగిపోవునుగా ఇది మొదలు కొన్ని పిల్లలు ఆశీర్వాదకరంగా నడిపించండి అయ్యా చివరిగా చెప్పిన మాటలు కూడా మా మదిలో పెట్టుకొని నీతి మంతులు ఎందుకు కూలుతారని విషయాలు కూడా పాస్ తెలియజేసి అవును చండి జ్ఞాపకం చేసుకోండి శుద్ధ సువర్ణంగా మందరం పడుతురం కాక విశ్వాసం స్థిరులుగా ఉండే కృపద ఇచ్చి నువ్వేమిచ్చినా ఇవ్వకపోయినా నిన్నే దేవుడిగా ఆరాధిస్తూ నిన్ను హత్తుకుని ఉండే కృప మా అందరికి కలుగును కలుగునుగాక ఏమి తండ్రి అవును తండ్రి అవునయ్యా అన్నిటిని మా కోసం త్యాగం చేసి భూమి మీదకి వచ్చి మా కోసం రక్తాన్ని చిన్నచ్చావు ఈ త్యాగాన్ని మరొక కడవరకు సాగే కృపద ఇచ్చి నైనా ఇంతవరకు వాకిమిత్రుని దాసుని బలపరచు ఇంక నేడంత ఆత్మ చేత ఆరోగ్యం ఇచ్చి అభిషేకం ఇచ్చి వాడుకోండి ఈ మాటను మా హృదయం ముద్రితం చేయమని స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఏస్తున్నామలు అడుగుచున్నాము తండ్రి కలతల కడలిని దాటించగా తరగని చేయుగా ఆయన బిడ్డగా నువ్వు దరిద్రంగా ఉంటావు ఆయనకి ఇష్టం లేదు సమృద్ధిని ఇస్తాడు రోగగ్రస్తుడిగా ఉంటావు ఆయనకి ఇష్టం లేదు బాగు చేయగలడు స్వస్థపరుస్తాడు స్వస్థపరుస్తాడు అనేకుల దగ్గర అప్పులు అడుక్కునే స్థితిలో నువ్వు ఉండటం ఆయనకి ఇష్టం లేదు అనేకులకు ఇచ్చేటట్లు ఆయన నిన్ను ఖచ్చితంగా నిలబెడతాడు పక్కా పక్కా నిలబెడతాడు యేసు ప్రభు నమ్ముకుంటే అన్ని ఎగజలు అనుకోదు ఆ పరీక్ష ఏర్పడటప్పుడు నిలబడాలి అంతే అన్ని విషయాల్లో నా తండ్రి చూసుకుంటాడు ఏసే నిజమైన దేవుడు లోకరక్షకుడు ఏసు తప్ప రక్షణ మార్గం లేదు ఏసు తప్ప మరో దైవం మరో మార్గం లేదు ఏసే ఏసే దేవుడు అనడానికి యోగ్యుడు నిజ రక్షకుడు ప్రేమగలుగుతాం బిడ్డల్ని నాపకం చేసుకో వారి చేత ఉంచబడినటువంటి నూనెని రక్తముగా మార్చు రోగుల మీద అది వినియోగించి ప్రార్థించినప్పుడు స్వస్థత కలగాలి ఇందాక మేము సాక్ష్యాలు విన్నాం అంతకు మించిన సాక్ష్యాలు లేవాలి సంగమంతా కూడా మనోనేత్రములు వెలిగించబడిన వారై రాకడకు సిద్ధమై అనేకుల్ని సిద్ధపరచాలి ఎవరు కూడా వీర్థులు ఉండకూడదు శాపగ్రస్తులు ఉండకూడదు ఆశీర్వదించబడిన వారై నీ కొరకు ధారాళముగా పరిచర్యకు తోడ్పాటు అందించేవారై పరిచర్లో వర్ధిల్లేవారై అనేక రీతులు ఆశీర్వదించబడిన వారే బిడ్డలు ఉండాలి బిడ్డలు చిన్న పెద్దలు వృత్తులు స్త్రీలని పురుషులను ఎవరిని ఆశీర్వదించి వాడుకో వారి జీవితాలు వెలిగించు శాపం నుండి విడిపించు అప్పుల బాధలు తొలగించు రోగాలను స్వస్థపరచు కుటుంబ కలతలు తీసివేయి గొడ్రాండ్రకు సంతాన ప్రాప్తిని కలిగించు పిల్లలు మాట వెనుక చెడిపోతున్న స్థితిలో ఉన్న వారి పిల్లలను మార్చు కుటుంబంలో యజమానులుగా ఉండి త్రాగుబోతులుగా చెడుతనంలో ఉన్నవారిని దర్శించి మార్చు ఇక్కడ ఉన్న వాళ్ళతో సేవకుల్ని సేవకారణం సిద్ధం చేయి పరిచర్య చేస్తున్నటువంటి పరిచారకుల్ని దీవించు ఎక్కడో దూరా నుండి లైవ్ ద్వారా ఉపదేశం వింటున్న బిడ్డల్ని కూడా వారి కుటుంబాలతో సహా ఆశీర్వదించు సర్వ సమృద్ధినిచ్చి పోషించు వారి ఎదుర్కొంటున్న కలతలోంచి వారిని విడిపించు ఇప్పుడు రక్షణకు సిద్ధమైనటువంటి బిడ్డల్ని కూడా రక్షణ భాగ్యమిచ్చి పరిశుద్ధాత్మతో నింపి నీ రాకకాయ ఆయత్త పడి అనేకలను ఆయత్తపరిచే బిడ్డలుగా తీర్చిదిద్దు సత్యానికి క్రైస్తవ సంఘానికి వ్యతిరేకంగా పడగలెత్తి బుసలు కొడుతున్న మత ఉన్మాద శక్తుల్ని నా జరీ ఇడుగు బంధిస్తున్నాం ఆ మత ఉన్మాద శక్తులు సువార్త నశించుగా దేశమంతటా వ్యాపించునుగాక దిగంతాల వరకు విస్తరించునుగాక మా బిడ్డల్ని దీవించండి ఎవరు కూడా పులపాలై ఉండొద్దు సర్వ సమృద్ధి వారికి ఉండాలి సమృద్ధి ఉండాలి తలగా ఉండాలి ఉన్నత అధికారాల్లో ఉండాలి చదువుల్లో ఆధిక్యత పొందాలి ఓ ఉద్యోగాల్లో పై స్థానం ఎక్కాలి అద్దె ఇల్లు కాదు నా బిడ్డలకు సొంత ఇల్లు దయచేయి సొంత ఇల్లు దయచేయి సొంత ఇల్లు దయచే బిడ్డలకు సొంత గృహాలు దయచేయి సునామల్లో తిరిగి ప్రయాణం వెళ్ళుండగా మార్గమంతూడే క్షేమంగా నడిపించు ఎక్కడ ఎవరు ఏ ప్రమాదంలో పడకుండా కాపాడు మళ్ళీ నిర్ణయించబడినటువంటి కూటాలను మేము కలుసుకుని మైంపచ్చే కృపద మంచి హెల్త్ మాకు దాచి మంచి ఆరోగ్యం దా మా బిడ్డలకు మంచి హెల్త్ దాడు రోగులుగా ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులకు స్వస్థత దాచే ప్రతి కలత నీవే తొలగించింది ఏ సునాములో మణిపూర్ కోసం అలాగే హర్యానా కోసం మరి కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న అలజోళ్లను అణచివేయడానికి ప్రార్థన చేస్తున్నాం అక్కడ మీ పిల్లలుగా ఉండి బాధను అనుభవిస్తున్న బిడ్డల నుంచి విడిపించి సమాధానము పరిశుద్ధపరచబడిగా కానీ రాజ్యం మాకు వచ్చుగా నిశ్చితం పరలోకి ముందు నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునగా మాకు కావాల్సిన అర్థం ఆహారం నేడు మాకు దయచేయండి మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి మమ్మల్ని శోధంలోనికి తేక దృష్టి నుండి కీడు నుండి తప్పించండి ఎందు చేతులనగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి ఆమె మన తండ్రి దేవుని ప్రేమ దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం భద్రత సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనకు సంపూర్ణ విజయం కలుగును గాక ప్రభు స్తోత్రాలు మీ అందరికి వందనాలు